Hi friends, Telugu R C Hobby Zone YouTube channel స్వాగతం. ఈ రోజు వీడియోలో అయితే మన ఛానల్లో ఒక అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నా. సో అదేంటంటే చాలా కాలం నుంచి చాలామంది నన్ను అడుగుతా ఉన్నారన్నమాట, అన్న నాకు ఇలాంటి ఒక Drone కావాలి, మీరు బిల్డ్ చేసి ఇస్తారా అని అంటే అలా చాలామంది అడిగారు అనమాట. మనకి ఇన్స్టాగ్రామ్లో అలా చాలా రిక్వెస్ట్లు అయితే వచ్చినాయి. కాకపోతే నేనేం చేశానంటే అప్పుడు నాకు కొంచెం టైం లేక జస్ట్ వాళ్ళకి కావాల్సిన పార్ట్స్ అన్నిటిని నేను ఇన్స్టాగ్రామ్లో లింక్స్ అవి పంపించాను. మీరే బిల్డ్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను. అంటే అప్పుడు నాకు కొంచెం టైం లేదనమాట. సో దానివల్ల నేను అది చేయలేకపోయాను. సో దానికోసం అని చెప్పేసి ఆ పనిని ఇప్పుడు చేయాలనుకుంటున్నాను. అంటే ఏం లేదు, మీకెవరికైనా ఒక డ్రోన్ని కావాలి అని అంటే అది ఎలాంటి Drone అయినా కానివ్వండి, అది పిక్సాక్తో చేసిన Drone కానీ, లేదంటే fpv drone కానీ, లేదంటే మీకు ఒక సొంత కాన్సెప్ట్తో ఏదైనా Drone తయారు చేయాలని అనుకుంటే కనుక సో ఆ డ్రోన్ని నేను మీకు బిల్డ్ చేసి పెడతాను అనమాట. సో ఇది ఎందుకనంటే చాలామందికి భయం ఉంటుంది. ఏమనంటే సో మనం ఏదైనా మిస్టేక్ చేస్తే మోటార్స్ కాలిపోవడం, లేదంటే ఫ్లైట్ కంట్రోలర్, లేదంటే ఎలక్ట్రానిక్స్ బర్న్ అయిపోవడం లాంటి ప్రమాదాలు జరుగుతాయి కదా. సో దానివల్ల వాళ్ళు పెట్టిన డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి. సో ఆ భయంతో ఏమనంటే వాళ్ళు బిల్ చేయరు. సో వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని అలా పెట్టేసుకుంటారు అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఎవరైతే Drone build చేయడానికి కొంచెం భయం ఉండి నాకు కాకపోతే నాకు Drone అయితే కావాలి అని అనుకునే వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో నన్ను కాంటాక్ట్ చేయడం చాలా ఈజీ. యాజ్ యూజువల్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ ఉంది కదా, సో దాంట్లో మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే కాల్ మీ ఫోర్ యాప్ అని ఉంటుంది, దాంట్లో మన యూజర్ ఐడితో సెర్చ్ చేస్తే వస్తుంది. అక్కడ మీరు నాకు కాల్ చేసైనా కనుక్కోవచ్చు. సో అది ఏదైనా సరే మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది త్రూ ఆ ఛానల్ ద్వారా మనకి కమ్యూనికేట్ అవ్వచ్చు అనమాట. సో మీకు కావాల్సిన Drone ఏంటనేది నాకు చెప్పి మీ బడ్జెట్ కూడా నాకు చెప్తే ఆ బడ్జెట్లో మనకు దొరికే ఎలక్ట్రానిక్స్తో నేనైతే Drone అయితే బిల్డ్ చేసి మీకు పంపిస్తాను. ఒకవేళ మీ మీ దగ్గరికి రావాలన్నా వస్తాం, లేదనంటే పోస్టులు పంపించమన్నా వస్తాం. అంటే ఏది ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ మెథడ్లో మీకైతే Drone అయితే పంపించడం జరుగుతుంది. సో అదనమాట. సో మీకు కావాల్సిన Drone రిక్వైర్మెంట్ని నాకు త్రూ ఇన్స్టాగ్రామ్ లేదంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నాకు చెప్తే నేనైతే ఆ Drone build చేసి మీకు పంపిస్తాను. ఓకే, సో కాంటాక్ట్ చేయడం అయితే చాలా ఈజీ. అదేంటంటే ఇన్స్టాగ్రామ్ లేదనంటే కాల్ మీ ఫర్ యాప్ ఇక్కడ ఉంది కదా, సో త్రూ వీటి ద్వారా నన్ను కాంటాక్ట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా? సో అదనమాట. ఇంకా మనకి ఇంకో కొత్త అనౌన్స్మెంట్స్ కూడా వస్తున్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో మీకు అనౌన్స్ చేస్తాను. ఓకేనా? సో నెక్స్ట్ అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఓకేనా? సో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.